మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి two minutes video, two photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. మీ మధ్య జరిగే లావాదేవీలకు ఛానల్ వారికి ఎటువంటి బాధ్యత లేదు. ఈ వీడియో కేవలం కోళ్ల సమాచారం తెలుపుటకు మాత్రమే. అమ్మకాలు కొనుగోలులో పూర్తి జాగ్రత్తలు వహించండి. Okay friends, welcome to K V R breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. మన ఛానల్లో అప్లోడ్ అయిన ప్రతి ఒక్క వీడియో మీకు విత్ ఇన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో కనిపిస్తున్నటువంటి మన ఛానల్ నెంబర్కి two minutes video, two photos, మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకి నాలుగు peru cross Kodi పుంజులు అయితే అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. నాలుగు peru cross Kodi పుంజులు అవైలబుల్ ఉన్నాయి. ఇవి నాలుగు కూడా మంచి క్వాలిటీ కలిగినటువంటి కోడిపుంజులు, అదేవిధంగా మంచి బ్లడ్ లైన్కి వచ్చినటువంటి కోడిపుంజులు అని చెప్పి బ్రదర్ చెప్పడం జరిగింది. ఇవి కాకిడేగ, అదేవిధంగా పచ్చకాకి కలర్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. నాలుగోది రసంగి కలర్ ఉంది. ఆ వీడియో అనేది బ్రదర్ మీకు పర్సనల్గా పెడతానని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. అప్పుడు ఈ వీడియోలో అయితే మూడైతే చూపెడతాను ఫ్రెండ్స్. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ కోడిపుంజుల యొక్క హైటు యావరేజ్గా ఇరవై రెండు నుంచి ఇరవై మూడు ఉంటాయంట ఫ్రెండ్స్. ఇరవై రెండు ఎబో, ఇరవై మూడు బిలో ఉంటాయంట. అదేవిధంగా వీటి యొక్క బరువు కూడా మూడు కేజీల పైనుంచి నాలుగు కేజీల లోపల ఉంటాయంట ఫ్రెండ్స్. కరెక్ట్గా అయితే ఎస్టిమేషన్ చెక్ చేయలేదంట ఫ్రెండ్స్, మామూలుగా యావరేజ్గా అయితే చెప్తున్నారు. వీటి యొక్క వయసు ఎనిమిది నెలలు అంట ఫ్రెండ్స్. వయసు ఎనిమిది నెలలు. వీటి యొక్క ధర వచ్చేటలకి ఎనిమిది వేల రూపాయలుగా చెప్తున్నారు. ఈచ్ వన్ ఎనిమిది వేల రూపాయలు. నాలుగు కనుక తీసుకుంటే కొద్దిపాటి డిస్కౌంట్ అనేది అవైలబుల్ ఉంటుందంట ఫ్రెండ్స్. బ్రదర్ది వరంగల్, తెలంగాణ వరంగల్. ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉంది, కాకుంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మీరే పెట్టుకోవాలంట ఫ్రెండ్స్. కొద్దిపాటి డిస్కౌంట్ ఉందంట. బ్రదర్ నెంబర్ టైటిల్ ఇస్తున్నా, నచ్చితే కాంటాక్ట్.